అప్పట్లో నా డిగ్రీకి మొత్తం సిక్స్ థౌజండ్ కూడా అవ్వలేదు. ఇప్పుడు పిల్లలకి ఫీజులు కట్టేసరికి తాతలు గుర్తొస్తున్నారనమాట. ఏదైనా సరే అప్పటి రోజులు మళ్ళీ ఎప్పటికీ తిరిగి రావు. మనకైతే ఆ రోజుల్లో ఫేర్వెల్ డేలు, ఫ్రెషర్స్ డేలు ఇవి తప్ప వేరే ఏం ఉండేవి కాదు. అంటే చిన్న చిన్న స్కూల్ ఫంక్షన్స్ అంటే అవి వేరనుకోండి. ఇప్పుడైతే బుడ్డి బుడ్డి బుడతలకు గ్రాడ్యుయేషన్ డేలు అంట. గ్రాడ్యుయేషన్ డేలు అంటే అప్పట్లో దానికి మీనింగ్ కూడా తెలియదు మాకైతే. మా నిక్కీగాడైతే ప్లే స్కూల్ మొన్ననే ఎగ్జామ్స్ అయినాయి, టూ డేస్ తర్వాత గ్రాడ్యుయేషన్ డే అంట. పిల్లలు భలేగా అంటే భలేగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారనమాట. భలే చిల్ అవుతున్నారు మొత్తానికి. మళ్ళీ డ్రెస్సింగ్లు హాఫ్ శారీస్ అంట. నా టెన్త్ ఫేర్వెల్ డేకి నేను హాఫ్ శారీ కట్టుకొని స్కూల్కి వెళ్ళాలంటే గుండెకాయ మోకాల్లో వచ్చేసేది. నిన్న కాక మొన్న పుట్టిన పిల్లలు హాఫ్ శారీస్ కట్టుకొని స్టేజ్ మీద స్టేజ్ ఫియర్ లేకుండా భలే పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా నైంటీస్ కిడ్స్ అయితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా ఒక కామెంట్ కూడా చేసేసేయండి. Bye bye.